కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
allu arjun హీరోగా భారీ అంచనాలతో రూపొందించిన పుష్ప సెకండ్ పార్ట్ సినిమా ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. pushpa the rule పేరుతో ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తెచ్చారు. మొదటి భాగం రిలీజ్ అయినప్పుడే సెకండ్ పార్ట్ ఉంటుందని ప్రకటించేశారు. అలా ప్రకటించిన దాదాపు మూడేళ్ల తర్వాత ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. ఇక డిసెంబర్ ఐదవ తేదీన రిలీజ్ అవుతున్న ఈ సినిమాని ముందు రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకే స్పెషల్ ప్రీమియర్స్ ద్వారా ప్రదర్శించారు. ఇక సుకుమార్ దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన ఈ సినిమా ఎలా ఉంది, ప్రేక్షకులను ఏ మేరకు ఆకట్టుకుంది అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. ముందుగా pushpa 2 కథ విషయానికొస్తే ఫస్ట్ పార్ట్ కి సీక్వెల్ గా ఈ సినిమా వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. పెళ్లి జరగడంతో పుష్ప మొదటి భాగం పూర్తి కాగా ఆ తర్వాతి పరిస్థితులను ఈ సినిమాలో చూపించారు. ఇక శ్రీవల్లితో ఒక అందమైన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు సిండికేట్ హెడ్ గా మారిన పుష్పరాజ్. ఒకరోజు ఊరికి సీఎం వచ్చాన్ని కలవడానికి వెళుతున్న సమయంలో శ్రీవల్లి సీఎంతో ఫోటో దిగి తీసుకురావాలని కోరుతుంది. అయితే పుష్పరాజ్ లాంటి స్మగ్లర్తో ఫోటో దిగడం కరెక్ట్ కాదని కామెంట్స్ చేస్తాడు సీఎం. అంతేకాకుండా భార్య మాట విని ఏది పడితే అది చేయకూడదని కూడా సలహా ఇస్తాడు. దీంతో తన భార్య అడిగింది నిజం చేయాలనే ఉద్దేశ్యంతో పుష్ప ఏకంగా సీఎంను మార్చేసేందుకే ప్రయత్నిస్తాడు. సీఎంను మార్చడం అంటే మాటలా, అందుకోసం వేల టన్నుల ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేసేందుకు ప్రయత్నిస్తాడు. ఆ ప్రయత్నాన్ని ప్రతీకార జ్వాలలతో రగిలిపోతున్న షెకావత్ అడ్డుకున్నాడా? అడ్డుకునేందుకు ఎలాంటి ప్రయత్నాలు చేశాడు? అన్ని ప్రయత్నాలను పుష్ప ఛేదించగలిగాడా? సీఎంను మార్చగలిగాడా? ఎలా అయినా తనకు ఇంటి పేరు కోసం పోరాడుతున్న పుష్ప తన ఇంటి పేరుని దక్కించుకోగలిగాడా? లాంటి విషయాలు తెలియాలంటే సినిమాని బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. ఇక పుష్ప మొదటి భాగం ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. దానికి కొనసాగింపుగా తెరకెక్కించిన ఈ సినిమా మీద ముందు నుంచే భారీ అంచనాలైతే ఉన్నాయి. దానికి తగ్గట్టుగా సినిమా యూనిట్ కూడా ముందు నుంచి జాతర సీక్వెన్స్ అద్దిరిపోతుంది అంటూ ఓ రేంజ్ లో హైప్ ఇస్తూ వచ్చింది. సినిమా ప్రారంభంలోనే ఒక రేంజ్ యాక్షన్ సీక్వెన్స్ తో మొదలుపెట్టిన పుష్పరాజ్ జాతర క్లైమాక్స్ వరకు కొనసాగింది. నిజానికి ఈ సెకండ్ పార్ట్ లో కథ అయితే పెద్దగా లేదు, కానీ ఓపెనింగ్ కార్డ్ నుంచి ఎండ్ టైటిల్స్ వరకు కాసేపటికి ఒక హై మూమెంట్ వచ్చేలాగా ప్లాన్ చేసుకున్నాడు సుకుమార్. ఇక ఇంటి పేరు కోసం సెకండ్ పార్ట్ లో కూడా పోరాటం కొనసాగుతుంది. నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ స్థాయికి పుష్పరాజ్ ఎదిగే తీరు చూపించిన విధానం ప్రతి ఒక్క కామన్ ఆడియన్ కి కనెక్ట్ అయ్యేలా ఉంది. సినిమాలో ముఖ్యంగా జాతర సీక్వెన్స్ తో పాటు దాదాపుగా అన్ని యాక్షన్ సీక్వెన్స్లో బాగా వర్కౌట్ అయ్యాయి. ఇక పాటలు వినడానికి ఎంత బాగున్నాయో స్క్రీన్ మీద చూడడానికి కూడా అంతే బాగున్నాయి. అయితే రష్మిక క్యారెక్టరైజేషన్ విషయంలో కొంతమందికి కంప్లైంట్స్ కనిపించవచ్చు, కానీ ఆమె క్యారెక్టర్తో కూడా ఒక రేంజ్ లో ఎమోషన్ పండించడంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యాడు. ఒక కూలీ స్థాయి నుంచి సిండికేట్ హెడ్ స్థాయికి ఎదిగిన పుష్పరాజ్ ఆ తర్వాత ఏకంగా ఒక సీఎంను మార్చాల్సిన పరిస్థితులు ఏర్పడితే దానికోసం ఎంతకు తెగించాడు లాంటి సన్నివేశాలు భలే ఎంగేజింగ్ గా అనిపించాయి. అలాగే స్మగ్లింగ్ సీక్వెన్సులతో పాటు ఊహించని కొన్ని ట్విస్టులు ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకునేలాగా ఉన్నాయి. నిజానికి ఇలాంటి కమర్షియల్ సినిమాలో లాజిక్స్ వెతకూడదు కాబట్టి సరిపోయింది, లేదంటే కొన్ని లాజిక్స్ ని అందని విషయాలు ఉన్నాయి. అయితే ప్రేక్షకులు పెట్టిన డబ్బుకు ఆశించే హై మూమెంట్స్ కి సినిమాలో ఏమాత్రం కొదవలేదనే చెప్పాలి. ఇక నటీనటుల విషయానికి వస్తే ముందుగా allu arjun గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలి. అయినా మొదటి పార్ట్తో నేషనల్ అవార్డు అందుకున్న హీరో గురించి ఏం చెప్పగలం? అయితే dance, expressions, emotional scenes, action sequence ఇలా ఒక్కటేమిటి, అన్ని విషయాల్లో ఒక్క రకంగా వన్ మ్యాన్ షో నడిపించాడు allu arjun. ఇక శ్రీవల్లి పాత్రలో రష్మిక ఒదిగిపోయింది. ఆమె క్యారెక్టర్ను ఎలా రాసుకున్నారో అలాగే ప్రేక్షకుల ముందుకు తీసుకురావడంలో సక్సెస్ అయ్యింది. ఇక వీరి తర్వాత నటించే స్కోప్ దక్కిన పాత్ర షేకావత్, అదేనండి మన ఫహద్ ఫాజిల్ది. ఇక ఈ సినిమాలో తనదైన శైలిలో నటించి ప్రేక్షకులందరినీ ఆకట్టుకున్నాడు. ఇక మిగతా పాత్రల్లో నటించిన అజయ్, తారక్ పొన్నప్ప, జగపతి బాబు, రావు రమేష్, సునీల్, అనసూయ ఇలా ఎవ్వరికి వారే ప్రత్యేకంగా తమ పాత్రలతో ప్రేక్షకులను ఎంగేజ్ చేశారు. టెక్నికల్ టీంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి. పాటలు ఎంత బాగా అందించాడో బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో కూడా అంతే కేర్ తీసుకున్నాడు దేవి శ్రీ ప్రసాద్. ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో చేసిన వర్క్ అంతా స్క్రీన్ మీదే కనిపించింది. ఇక సినిమా మొత్తాన్ని చాలా రిచ్ గా చూపించడంలో సినిమాటోగ్రాఫర్ సక్సెస్ అయ్యాడు. ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్సులతో పాటు చేజింగ్ సీక్వెన్సెస్ ప్రేక్షకులను మైమరిపించేలా తెర మీదకి తీసుకొచ్చాడు. అదే సమయంలో మౌనిక దంపతులు చేసిన ఆర్ట్ వర్క్ కూడా సినిమాకి అదనపు ఆకర్షణ అని చెప్పొచ్చు. అలాగే స్టంట్ మాస్టర్స్ కష్టం ప్రతి ఫైట్ సీక్వెన్స్ లో కనిపించింది. డాన్స్ కోరియోగ్రఫీ కూడా టాప్ నాచ్. ఓవరాల్ గా pushpa two లాజిక్స్ పక్కన పెట్టి చూస్తే మూడు గంటల ఇరవై నిమిషాల పాటు ఎంగేజ్ చేసే action drama with high moments.